హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు nellore city లో మెయిన్ రోడ్ ఫేసింగ్కి అపార్ట్మెంట్లో మంచి ఫ్లాట్ అయితే మీ ముందు తీసుకొచ్చామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం nellore city లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. అట్లాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్ ఫేసింగ్కి ఉన్నటువంటి అపార్ట్మెంట్లో మీకు ఫ్లాట్ అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. ప్రాపర్టీ వచ్చేసి మనకు అపార్ట్మెంట్లో సిక్స్త్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. సిక్స్త్ ఫ్లోరు పెంట్ హౌస్ అది, ఈస్ట్ ఫేసింగ్ అండి. దీనికి మీకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది సిక్స్త్ ఫ్లోర్కి. వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారు. ఫుల్లీ ఫర్నిచర్డ్. మీకు కిచెన్లో కావచ్చు, అట్లాగే బెడ్రూమ్లో కావచ్చు, వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా చేస్తున్నారండి. చాలా బాగుంది వుడ్ వర్క్. మీకు టీవీ యూనిట్ కూడా చాలా బాగా నీట్గా రెడీ చేస్తున్నారు. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి ట్వెల్వ్ ఇయర్స్ అయిందండి, పన్నెండు సంవత్సరాలు అయింది. పూజ గది కూడా మీకు సపరేట్గా ఇచ్చున్నారండి. nellore city లో మెయిన్ సెంటర్కి దగ్గరలో ఉండాలి, మెయిన్ సెంటర్లో ఉండాలి, మనకు వాల్యుబుల్ ప్లేస్లో మనకు అపార్ట్మెంట్లో చిన్న ఫ్లాట్ ఉన్నా పర్లేదు అని చూస్తుంటే మాత్రం ఇది ఒక మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా మీకు సిక్స్త్ ఫ్లోర్ వరకు ఉందండి. ప్రాపర్టీకి కార్ పార్కింగ్ అయితే ఇవ్వలేదు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి రెండు పాయింట్ ఐదు అంకణాల వరకు వస్తుంది. రెండున్నర అంకణం మీకు ఈ ఫ్లాట్కి సంబంధించి అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుందండి. మీకు మంచి వాల్యుబుల్ ప్లేస్లో మీకు ప్రాపర్టీ ప్రాపర్టీ వచ్చేసి nellore city లోని టౌన్ హౌస్ పేట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. మన ప్రాపర్టీ చూడాలంటే వెంటనే మీరు స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. అట్లాగే ఇలాంటి ప్రాపర్టీస్ని, మంచి మంచి వీడియోస్ని తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కడ ప్రాపర్టీస్ చూడాలన్నా వెంటనే Firoz F B ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా దగ్గర పది లక్షల దగ్గర నుంచి మీకు ప్రాపర్టీస్ అందుబాటులో ఉంటాయి. క్లియర్ కట్గా లోన్ వచ్చే ప్రాపర్టీసేనండి. లోన్ వచ్చే ప్రాపర్టీసే మా దగ్గర అందుబాటులో ఉంటాయి. పది లక్షల దగ్గర నుంచి కూడా ప్లాట్లు అయితే మీకు సెవెన్ ల్యాక్స్ నుంచి ఏడు లక్షల దగ్గర నుంచి కూడా మా దగ్గర స్టార్టింగ్లో ఉన్నాయండి. థర్టీ త్రీ అంకణమ్స్ వస్తుంది, ముప్పై మూడు అంకణాలు వస్తుంది ఏడు లక్షలకి. అట్లాగే మీకు పది లక్షలు, పన్నెండు లక్షలు, పదమూడు లక్షలు ఇట్లా బడ్జెట్ పెట్టేదాన్ని బట్టి మీరు ఓన్లీ ప్లాట్లు తీసుకుంటానన్నా, లేదా హౌసెస్ తీసుకుంటానన్నా, ఇండివిజువల్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, మీకు మంచి ఫ్లాట్స్ అయితే మంచి స్థలాలు అయితే మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గుతుంది. ప్రాపర్టీ కోసం మీరు వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.